హాయ్ అండి, welcome to Changala creation. మనము ఫ్రిల్స్ నేర్చుకుంటూ ఉన్నాము. పావడా ఫ్రిల్స్, నార్మల్ ఫ్రిల్స్ పెట్టుకున్నాము, తర్వాత బిస్కెట్ ఫ్రిల్స్ ఇలా పెట్టుకున్నాము. ఇప్పుడు Tux Frills పెట్టుకుందామండి. ఆ Tux Frills కూడా ఈ నార్మల్ స్టిచ్చింగ్ ఇలా ఫ్రిల్స్ పెట్టుకుంటూనే మనము టక్స్ వేసుకోవాలి. అది ఎలా వేసుకోవాలో ఈరోజు చూసుకుందాం. నార్మల్ కుచ్చుల్లాగే పెట్టుకోవాలి మనము. ఇప్పుడు కాస్త లోతుకు పెట్టుకోవాలండి. పాదం ఎత్తేసి ఇలా కరెక్ట్గా అన్నీ ఒకటే లెవెల్ వచ్చేటట్టు మనం పెట్టుకుంటూ ఉండాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఒకే సైడ్కే తీసుకురావాలండి మన ఫ్రిల్స్ అన్నీ. వీటిని కుచ్చులు అంటాము. ఇలా క్లాత్ ఎంత ఎక్కువ ఉంటే అంత ఫ్రిల్స్ ఎక్కువ పెట్టినప్పుడు పావడ చక్కగా కనిపిస్తుంది. ఇలా ఫ్రిల్స్ అన్నీ కుట్టుకున్నాం కదా మనము. ఇలా కుట్టుకొని ఒక్కసారి ఐరన్ చేసుకోవాలి. వీటికి ఐరన్ చేసుకుంటే ఇలాగే స్టిఫ్గా ఉండిపోతాయి. ఇప్పుడు ఇప్పుడు స్కేల్తో ఒక దగ్గర మార్క్ వేసుకోవాలండి. ప్రాక్టీస్ వేస్తే వేసుకుండే పని లేదు స్టార్టింగ్లో కాబట్టి ఇలా చాక్తో ఒక మార్క్ వేసుకోవాలి. వేసుకొని ఇక్కడ ఉంది కదండి, ఇక్కడ ఈ ఎడ్జ్కి ఇక్కడి నుంచి ఇక్కడికి ఈ కుచ్చు మీదనే మనము ఒక చిన్న కుట్టు వేసుకోవాలి. ఇక్కడ వరకే స్టాప్ చేసుకోవాలి. చూపిస్తాను చూడండి. అక్కడికి వచ్చినప్పుడు కొద్దిగా రఫ్ రఫ్ చేసుకోవాలి. అంటే సూది వెనక్కి ముందుకి ఒక్కసారి అట్లా తిప్పుకోవాలి. అక్కడ కుట్టిన తర్వాత దీన్ని ఇలా క్రాస్గా మరి నెక్స్ట్ ఈ ఈ ఫ్రిల్ మీదకి మనకు ఒక చిన్న కుట్టు కుట్టుకోవాలి ఇలా. అప్పుడు ఇక్కడ దారం కట్ చేసి మరి ఇక్కడ తీసుకొని వచ్చేదానికన్నా ఇలా క్రాస్ తీసుకొని ఇక్కడికి సూది దింపేసుకుంటే అది మనకు బాగా స్టాండర్డ్గా కుట్టు ఉండిపోతాయి. అలా పెట్టి తిప్పేసుకొని ఇప్పుడు ఈ ఎడ్జ్కి ఈ ఫ్రిల్స్ అన్ని సమానంగా ఉండేటట్టు చూసుకొని కొంచెం ఎగుడు దిగుడు వస్తాయి. అప్పుడు ఇలా కాస్త లోపలికి అలా సర్దుకుంటే మనం కరెక్ట్గా ఎడ్జ్కి కుట్టేసుకోవాలి. కుట్టుకొని ఇక్కడ చిన్న రఫ్ చేసేసుకోవాలి. మరి కొంచెం క్రాస్ తీసుకొని ఈ పైకి ఇట్లా క్రాస్గా, ఒకవేళ మీకు ఇబ్బంది అనిపిస్తే చిన్న లైన్ వేసుకోండి. ఇలా లైన్ వేసుకొని ఇక్కడ వరకు తీసుకొచ్చుకోండి.
ఇక లాస్ట్కి వచ్చేపాటికి పైకి నుంచి తీసుకోవాలి. ఇలా కుచ్చులన్నీ ఫ్రిల్స్ అన్నీ రెడీగా ఉంటాయి. కనిపిస్తుందండి మీకు? ఇలా ఎడ్జ్గా వేసుకుంటూ వెళ్తే మీకు చాలా బాగా ఫ్రిల్స్ వస్తాయి. ఇవి పట్టు లంగాలకి చాలా బాగా సెట్ అవుతుందండి. కాస్త ఐరన్ పెట్టేసుకున్నారనుకో ఇలాగే నిలబడిపోతాయి. ఇప్పుడు ఈ చివర ఈ చివర కాస్త కుట్టుకోవాలి. ఉల్టా వేసుకొని ఉల్టా వేసుకొని ఎందుకంటే ఇలా లాడీ పెట్టినప్పుడు పోగులన్నీ వెళ్ళిపోతాయి కదా, పోకోకుండా ఇలా ఒక్కసారి మడిచేసి మరి ఇంకొకసారి మడిచి కుట్టుకోవాలి చిన్నగా. ఇలా. తర్వాత కింది వైపు కూడా ఉంటుంది కదండి, ఇక్కడ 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 కూడా ఒక మనము చిన్నగా కుట్టేసుకోవాలి. ఉల్టాలో ఉల్టా తిప్పేసి ఇలా పోగులు పోకోకుండా ఒకసారి వేసేసుకోవాలి. ఇలా పట్టు వాటికైతే అంచులు ఉంటుంది కదా, పెద్ద పెద్ద బార్డర్స్ ఉంటాయి కాబట్టి అలాగే మనము వదిలేయవచ్చు. మామూలుగా ఏవైనా ఫ్యాబ్రిక్ అయినా కానీ ఇలాంటి పోగులు పోకోకుండా మనం ఇట్లా రెండు మడతలుగా మనం చిన్నగా కుట్టుకుంటూ వెళ్ళాలండి. ఇలా కింద కుట్టేపాటికి ఇలా వస్తుందండి. మనము దీనికి ఒక లాడీ వేసుకుందాము. సేమ్ క్లాత్ తీసుకొని ఇలా ఒక దాని మీద ఒకటి ఇదివరకు వేసుకున్నాం కదా, అలాగే దీనికి కూడా లాడీ వేసుకోవాలి మనము. కొంచెం ఎడ్జ్కి తీసుకొని ఒకసారి రఫ్ చేసుకొని ఇప్పుడు కింద క్లాత్ ఇలా పైకి తీసుకోవాలి. తీసుకొని ఒక్కసారి ఇలా ప్రెస్ చేసుకొని ఇక ఈ లాస్ట్ నుంచి మనము లాడీలో పెట్టేసుకోవాలి. తెలుసు కదండి, ఇదివరకే చూసాం కదా, రెండు పావడాలకు ఇలా ఒకసారి ఇలా ఒకసారి. బెల్ట్ కూడా వాడుకోవచ్చు. బాడీ బట్ట చిన్నపిల్లలకైతే బాడీ బట్ట అని వేస్తారు, బాడీ క్లాత్ లాగా. అది మీకు రేపు చూపించేస్తానండి ఆ వీడియోని.
ఇక్కడ మాత్రం జాగ్రత్తగా వేసుకోవాలండి. ఇక్కడ ఏమాత్రం కిందకి క్లాత్ పోనీకోకుండా కరెక్ట్గా చూసుకొని ఈ కుట్టు ఉంటుంది, ఈ కుట్టు మీదకి కనిపించకుండా మనం దీన్ని క్లోజ్ చేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసేయాలి. ఈ ఎడ్జ్ వచ్చినప్పుడు ఈ కింద ఉండే ఈ క్లాత్ని నీట్గా సర్దుకొని పైనంతా మడుచుకుంటూ వచ్చేసేయాలి. చూడండి.